హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. Okay friends, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, మనకు వచ్చేసి ఉగాది పండుగ అయితే వచ్చేసింది కదా ఫ్రెండ్స్. మీకు అందరికి ముందుగా అయితే ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మేము ఇండ్లు అలిగేది ఇంకా వచ్చేసి చూపించాం కదండి, నుగ్గు పెట్టేది కూడా చూపిస్తామని కదా ఫ్రెండ్స్. చూద్దాం రండి నుగ్గు ఎలా పెడుతున్నాం మేము అనేది. చూడండి, మొత్తం అయితే ఇప్పుడైతే ఇంట్లో అయితే ఇలా మొత్తం అలికి పెట్టుకున్నామని చెప్పాం కదా ఫ్రెండ్స్. మొత్తం ఇంట్లో బయట అయితే బాగా కల్లాపు జల్లుకొని బాగా అలికి పెట్టుకున్నామండి. చూసారు కదా, ఇద్దో మొత్తం ఇలా చూడండి. చూడండి, మా ఆయన వచ్చేసి నాకు ఎంతో ఇష్టంగా నుగ్గులు అయితే ఇంకా వేసుకుంటాను అన్నీ వచ్చేసి మా ఆయన రంగులు అయితే తెచ్చి ఇచ్చినాడండి పండగని. చూడండి ఫ్రెండ్స్, మొత్తం రంగులు ఆయనకు నచ్చిన రంగులు మాత్రానికైతే మొత్తం తీసుకొచ్చి ఇచ్చినాడు ఫ్రెండ్స్. కానీ ఆయన నచ్చినలోనే నా నుగ్గు కూడా బాగా ఇద్దరము కలుసుకుపోయే నుగ్గు అయితే వేస్తున్నా చూడండి. నాకు వచ్చే నుగ్గు అయితే నేను వేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే ఇలా వేసుకున్నా. మొత్తం వచ్చేసి ఇలా చూసారు కదా. నేనైతే ముందు పూతలు వేసేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వరుస మన తామర పువ్వు మాదిరిగా ఉండే విధంగా అయితే లోపలైతే ఇలా బయట పక్క అలా వేసేసుకున్నా, లోపల భాగం అయితే ఇలా వేసేసుకున్నా చూడండి. మొత్తం ఇలా వేసుకోవాలండి.
చెప్పు.
చూడండి, మొత్తానికి అయితే కంప్లీట్ అయితే చేసేసినండి. ఇదో ఇలా చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఇలా అయితే వేసేసుకున్నాను నేనైతే. కానీ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా తీసేసుకున్నాను నేను. ఇలా వేసుకోవాలా చూడండి, మొత్తం ఇలా. మనం పండగ అంటే వచ్చేసి మనకు ముగ్గులు ఎక్కువ ఇంపార్టెంట్, ఇంకా రంగులు అనేది బాగా చల్లుకుంటామండి. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చిన్న నుగ్గు అయితే వేసేసుకున్నానండి. ఇంతవరకు అయితే తీసేసుకున్నాను నేను నుగ్గు అయితే. చూడండి, ఇప్పుడు వచ్చేసి నుగ్గులో వచ్చేసి కలర్ కలుపుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏ కలర్ కలుపుదాం బుజ్జి? ఫస్ట్ నీకు నచ్చిన కలర్ చెప్పు.
నాకు నచ్చేది ఎక్కువగా రోజ్ కలర్.
ఇదే? ఓకే ఫ్రెండ్స్, మా ఆయనకైతే ఇదంటే ఎక్కువ ఇష్టం అంటండి. కాబట్టి ముందుగా అయితే నేనైతే ఇది వచ్చేసి ఈ భాగంలో తీసుకుంటున్నాను అండి. మన పూత భాగంలో అయితే బాగుంటుంది, అందుకని నేను ఇలా తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఇలా వేసుకుంటే వచ్చేసి బాగా టిక్కుగా బాగా వస్తుందండి కలర్ మనకి. నా చీర కలరే కోరుకున్నట్టున్నవే, అంత ఇష్టమా నీకు ఈ కలర్ అంటే?
చాలా ఇష్టం.
అయితే పసుపు అయితే తీసుకునండి. ఇద్దో పసుపు కలరు ఇలా వేసుకుంటే దీనిపైన ఇంకా బాగుంటుందండి. కలర్ అనేది బాగా కాంతిగా బాగా నీట్గా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనము మొత్తం ఒకటే కలర్ వేసుకోవాలండి. ఏది వేసుకున్నామంటే అదే వేసుకోవాలా. పూత మొత్తం వచ్చేసి ముగ్గు బాగా వస్తుందండి ఇలా వేసుకుంటే. చూడండి, ఇలా మొత్తం బాగా టిక్కుగా బాగా వస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ కలర్ అయితే తీసుకుంటున్నాండి. ఇది వచ్చేసి ఇలా మధ్యకి తీసుకున్నా ఫ్రెండ్స్. అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఏరే కలర్ తీసుకుంటున్నాండి. రెడ్ తీసుకుందాం. రెడ్ అయితే బాగా వస్తుంది ఉందో చూడండి. ఇది తీసుకుంటున్నాండి ఈ కలరు, చిలకపచ్చ కలర్ అయితే తీసుకున్నా ఫ్రెండ్స్.
మధ్యలోకి ఎలాగా
మధ్యలో డెకరేషన్ ఇలా చేస్తున్నా, డెకరేషన్.
డెకరేషన్ అది. ఓ.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే తామర పువ్వు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నుగ్గు వచ్చేసి బయట పక్క చూడండి ఇలా. ఇప్పుడైతే నేనైతే తామర పువ్వు అయితే నుగ్గు అయితే వేసేసుకున్నాను అండి. ఇప్పుడు వచ్చేసి దాని మీద కలర్ అయితే చల్లాలి ఫ్రెండ్స్. కలర్ చల్లి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కలర్ అయితే నేనైతే వేసేసుకున్నాను. నుగ్గు చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చేసి ఇప్పుడు నేనైతే ఇలా అయితే గిర్రలు అయితే గీసేసుకున్నానండి. రారా పెద్దన్న. చూడండి ఫ్రెండ్స్, ముగ్గులు అయితే ఇప్పుడైతే మేమైతే వేసేసినాం చూడండి. ఉగాది పండగ వచ్చేసి ముగ్గులు అయితే పూర్తి అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం వచ్చేసి ఇదైతే వాకిట్లో ఎక్కువ ఇలా పెట్టుకుంటామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, అదేనండి కడప మానుకు అయితే చూడండి బొట్లు ఎలా పెట్టినాము డెకరేషన్. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో ముగ్గు అయితే ఇలా పెట్టేసినాయండి. ఇంకా వచ్చేసి గ్యాస్ దగ్గర అయితే ఇలా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మాకు నచ్చేంతలో మేమైతే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మాకు నచ్చినట్టు మేమైతే చేసినామండి. మాది చిన్న కుటుంబం కాబట్టి మాకు తోచేంత వచ్చేసి మా సంసారం అనేది మేము ఇలా చేసుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మా పండగ అయితే ఉగాది పండగ అయితే ఇలా చేసేసుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please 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 subscribe చేసుకోండి. గంట బెల్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి దయచేసి మెయిన్ ఏంటంటే లైక్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి సబ్స్క్రైబ్తో పాటు. ఎందుకంటే కొంతమంది చూస్తున్నారు కానీ కాకపోతే లైక్ చేయటం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తూ ఉంటాం, చూస్తూ ఉండండి.